ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు ఈ tiffin ను సులభంగా తయారు చేసుకోవచ్చండి. చాలా రుచికరంగా ఉండటంతో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ ఉన్న వారికి అయితే చాలా మంచిది. ఈ tiffin తయారీ కోసం మెంతికూరను శుభ్రంగా ఉప్పు వేసిన నీటిలో బాగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కనుంచుకోవాలి. అరకప్పు పెసరపప్పును నీటిలో వేసి బాగా కడిగి పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోగా ఒక కళాయిలో నూనె వేసుకొని రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కుక్కర్లో కూడాను డైరెక్ట్గా ఇంకైతే వేసుకోవచ్చండి, కానీ నా దగ్గరున్న కుక్కర్ అయితే చిన్నది, సరిగ్గా వీడియోలో కనిపించదేమోనని ఇలా కళాయిలో వేపుతున్నాను. ముందుగా టమాటాలు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు నానబెట్టుకున్న పెసరపప్పులో నీటినంతని వంపేసి వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ నూక, అంటే అన్నవరం ప్రసాదం చేస్తుంటాం కదండి, ఆ గోధుమ నూక ఒక కప్పు వేసుకోవాలి. అరకప్పు పెసరపప్పు, ఒక కప్పు గోధుమ నూక తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే గోధుమ నూక కొలుచుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్లు వేసుకోవాలి. అంతా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత కళాయిలో నుండి తీసి కుక్కర్లో వేసుకోవాలి. లేదంటే కుక్కర్లోనే వండితే డైరెక్ట్గానే ఇంకా మూత పెట్టేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాక ఆపేసుకోవాలి. తర్వాత ఒక కళాయిలో పెద్ద చెంచా నెయ్యి వేసుకుని అర చెంచా జీలకర్ర, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మూడు ఎండుమిరపకాయ ముక్కలు, తాజా కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత పావు చెంచా పసుపు, అర చెంచా కారం వేసుకోవాలి. ఇందాక పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసుకుని కారం వేసుకోవాలి. ఇందులో ఉడికించుకున్న రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలి. తర్వాత కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసి మొత్తం గిలకరించి ఇందులో వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం అంతా కలుపుకున్న తర్వాత వేడివేడిగా రైతాతో కానీ పల్లీల చట్నీతో కానీ పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటుంది. ఇందులో గోధుమ నూక, పెసరపప్పు, మెంతికూర, నెయ్యి వేయటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఉదయం tiffin గా కానీ సాయంత్రం డిన్నర్లోకి కానీ దీనిని తయారు చేసుకోవచ్చు. తప్పక తయారు చేసి ఎలా ఉందో ఫీడ్బ్యాక్ చెప్పండి. Please like, share and subscribe to our channel. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.